చిన్న సినిమా కోసం ఎంత దూరమైనా వెళ్దాం, మీరందరూ సపోర్ట్ కావాలి, మేజర్గా మీ సపోర్టే కావాలి.
అండ్ అలాగే ఇప్పుడు రాజకీయాలు అంటే చాంబర్ ఎలక్షన్స్ కాదు, పొలిటికల్స్. ఇప్పుడు మీరు రాజకీయాలకు రావడానికి గల కారణం ఏంటిది? ఒకవేళ అది మీ అంబిషన్ కింద తీసుకొని వచ్చారా, లేదంటే రెస్పాన్సిబిలిటీ కింద తీసుకొని వచ్చారా, ఏంటిది?
లేదు సార్, అంటే నేను హైదరాబాద్ ట్రైన్ ఎక్కేటప్పుడు, నేను ట్రైన్ ఎక్కి వచ్చా, బస్ ఎక్కి కాదు, ట్రైన్ ఎక్కి వచ్చేటప్పుడే 3 ఫిక్స్ అయిపోయాను. నేను 3 ప్రొఫెషన్స్ ఫిక్స్ అయిపోయాను. ఆ 3 ప్రొఫెషన్స్లో నేను లైఫ్ లాంగ్ ఉండాలని ఫిక్స్ అయ్యాను. ఒకటి మీకు తెలుసు, సినిమా ఇండస్ట్రీ. సినిమా ఇండస్ట్రీ నా చివరి వరకు నా జర్నీ ఉంటుంది. రెండవది వచ్చేసి పొలిటికల్. పొలిటికల్ ఏంటంటే పొలిటికల్ నేను ఎంత ప్యూర్గా ఉన్నా అనేది కూడా చెప్తాను. మూడో ప్రొఫెషన్ చెప్పి అది చెప్తాను. థర్డ్ ప్రొఫెషన్ వచ్చేసి షేర్ మార్కెట్. షేర్ మార్కెట్లో నేను చాలా కీలకంగా ఉన్నాను. సో ఈ మూడిట్లో ఏంటంటే ఫస్ట్ పబ్లిసిటీ కావడానికి, నేను ఫేమ్ కావడానికి నాకేం కావాలి? సినిమా ఇండస్ట్రీ నాకు ఉంది.
పెడతారా అన్న? పెట్టవా?
నేను ఎలాగైనా ఫేమ్ అవుతాను, నాకు తెలుసు, మీకు కూడా తెలుసు, అది ఆపలేరు ఖచ్చితంగా. నేను పాదరసం టైపు, ఎటైనా దూరిపోతుంటాను, ఇటు లేదనుకో ఇటు ఇటు వస్తాను, అటు లేదనుకో ఇటు పోతుంటాను, ఖచ్చితంగా నేను బయటకు వచ్చేస్తాను, ప్యూర్, ఎవరు ఆపలేరు. అది పబ్లిసిటీ కావాలంటే నాకు సినిమా ఇండస్ట్రీ ఉంది. డబ్బులు కావాలంటే మీరు ఇందాక ఆకాశం బొక్కెట్టారంటారు చూడు, షేర్ మార్కెట్. షేర్ మార్కెట్లో మీరు ఊహించని డబ్బులు ఉన్నాయి. తీసుకున్నోడికి తీసుకున్నంత తీసుకోలేరు చాలామంది. మేజర్ ప్రాబ్లం ఏంటంటే అక్కడ అందరూ పోగొట్టుకుంటూ ఉంటారు. వారణాసి సూర్య ఇక్కడే కాదు, అక్కడ కూడా గెలిచాడు, అక్కడ కూడా గెలిచాడు, లక్షలు కాదు. నేను ఇక్కడ కూర్చున్నా కూడా నా మొబైల్ పనిచేస్తూనే ఉంటుంది, మనీ జనరేషన్ చేస్తూనే ఉంటుంది అది. అర్థమైందా? సో దాని టెక్నిక్స్ తెలిస్తే దాంట్లో లెక్క వేరుంటుంది. డబ్బులకి నాకు షేర్ మార్కెట్ ఉంది, పబ్లిసిటీకి సినిమా ఇండస్ట్రీ ఉంది, నాకు ఇంకేం కావాలి రాజకీయాల్లో? జనాలకు ఏదైనా చేయాలి, ఇంతే. క్లారిటీ ఉంటే కరప్షన్ ఉండదు అక్కడ. పొలిటికల్గానే కరప్షన్ చేయాలనుకో అవసరం లేదు, నాకు అవసరం లేదు, డబ్బులే అవసరం లేదు. అవసరమైతే నేనే డబ్బులు ఇస్తా, కానీ జనాల కోసం ఏదైనా చేద్దాం. చివరిలో మనం ఇంత బతుకు బతుకుతాం, చివరిలో పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం చెప్పండి? నువ్వు పోయేటప్పుడు నీ డబ్బులు వస్తాయా, నీ ఆస్తులు వస్తాయా, ఏమైనా వస్తాయా? మనం చేసే మంచే మన వెంట వస్తుంది. సింపుల్ థింగ్, అదే నాకు కావాలి. ఆ నలుగురు మోసేటప్పుడు వారణాసి సూర్య గొప్పోడు అంటే చాలు. చనిపోయినప్పుడు పాడి మీద మోసేటప్పుడు వారణాసి సూర్య గొప్పోడురా అంటే చాలు, నలుగురు నా వెంట వస్తే చాలు. ఆన్ టైంలో అనౌన్స్మెంట్లు చేయాలి, లేకపోతే అంటే దాన్ని కూడా రాజకీయం చేస్తారు. ఇప్పుడు నేను ఒక నియోజకవర్గం ఫైనల్ చేశాను అనుకోండి, నాకంటే ముందు రాజకీయం వెళ్ళిపోతుంది అక్కడికి, నన్ను నెగిటివ్ చేయడానికి. ఎందుకంటే స్వతహాగా నాకు సోషల్ మీడియాలో నా మీద జరిగినంత ట్రోల్స్ వేరే ఎక్కడ జరగవు. మీకు ఇంకా కనెక్ట్ అవ్వలేదు, కానీ నా మీద భయంకరమైన ట్రోల్స్ ఉంటాయి, మీకు ఇంకా కనెక్ట్ అవ్వలేదు అంతే. నా కోసం ట్రోల్స్ చేయడానికే ఒక 15 ఛానల్స్ పెట్టుకుని కూర్చున్నారు జనాలు, తెలుసా?
15 ఛానల్స్ కేవలం నా మీద వీడియోలు చేస్తూ వాళ్ళు రెవెన్యూ జనరేట్ చేసుకుంటూ బతుకుతున్నారు, తెలుసా మీకు? ఆఫీస్ అనేది అవుట్డేటెడ్ సార్. ఆన్లైన్ అనేది ఆన్లైన్ ఆఫీస్, టోటల్ ఆన్లైన్, ఏం అవసరం లేదు. ఒక వారణాసి సూర్య ఉంటే చాలు. మీకు ఇంతవరకు పెట్టిన మెసేజ్ రెస్పాండ్ రాలేదా? నేనే రెస్పాండ్ అయ్యాను. నాకు ఆ ఓపిక ఉంది, భగవంతుడు ఇచ్చాడు, మరి చేసుకుంటూ వెళ్దాం అంతే, ఎవరు అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ప్రొడ్యూసర్ నెట్టేసుకుంటూ పోతే ఇంకా సినిమాలు ఎవరు చేస్తారు అంటే వాళ్ళు ఎందుకు, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి తెలుసా? వాళ్ళ వర్షన్ ఏంటంటే వీళ్ళు తెలిసి తెలియక ప్రొడ్యూస్ చేయడానికి వస్తున్నారు, ఖచ్చితంగా వాళ్ళు నష్టపోతారు అనే ఇంటెన్షన్తో వాళ్ళ డిస్కషన్ ఉంది. దాన్నే కౌన్సిలింగ్ ఇవ్వడం అంటారు. అదొక ఆప్షన్ ఉందన్నమాట, కౌన్సిలింగ్ చేస్తారు. రేపు పొద్దున్న నేను వచ్చినా కూడా కౌన్సిలింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. కానీ ఏంటంటే మీ వర్షన్లో పూర్తిగా అసలు సినిమానే చేయకుండా బయటకు తోసేస్తున్నారు అనేది ఇంటెన్షన్. కానీ ఏంటంటే వాళ్ళు కౌన్సిలింగ్ ఎలా ఇవ్వాలంటే అసలు చేయొద్దు అనకూడదు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి, షార్ట్ అవుట్ చేసుకునేసి సినిమాలు చేయండి అని గైడ్ చేయాలి. ఇక్కడ చిన్న ఇంట్రాప్షన్ ఉందన్నమాట మీకు వాళ్ళకి, అది నేను క్లియర్ చేస్తాను భవిష్యత్తులో. నేను మాటిస్తున్నాను. ఉంది ప్రాబ్లం ఉంది, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, ఎవరు చెప్పరు కూడా. గ్రేట్ థింగ్, గ్రేట్ థింగ్ ఉంది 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 ప్రాబ్లం ఉంది, మాకు ఇంటర్నల్గా తెలుసు. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే అసలు ఏమాత్రం అవగాహన లేకుండా ప్రొడ్యూస్ చేస్తే సంకనాకిపోతారు, నా భాషలో చెప్పాలంటే సంకనాకిపోతారని చెప్తున్నారు వాళ్ళు. అది వాళ్ళ ఇంటెన్షన్ కరెక్టే, ఎందుకంటే అవగాహన లేకుండా చేస్తే ఏమవుతుంది, అంత డైరెక్టర్ మాటే వినాలి. బీ ఫ్రాంక్ మాట్లాడుకోము కాసేపు, చేస్తాడో లేదో తెలియదు, ఆ డైరెక్టర్కి ఆ ప్రొడ్యూసర్కి మాత్రమే ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. ఈ డైరెక్టర్ కరెక్ట్ లేడనుకోని ఏమవుతారు మీరు చెప్పండి, ప్రొడ్యూసర్ ఏమవుతాడు? అంతే. ఒక షెడ్యూల్కి అయ్యే బడ్జెట్ని చెప్పేసి 3 షెడ్యూల్ చేస్తే ఏమవుతుంది, 3 ఇంతలు అవుతుంది. తర్వాత బడ్జెట్ ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఆ ప్రొడ్యూసరు? ఏఐ అనేది ఇంకా మనము అప్డేట్ అవ్వలేదు, ఈవెన్ ఈశ్వర్ కూడా ఇంకా అప్డేట్ అవ్వాలి. అంటే సినిమా పరంగా సినిమాకి వచ్చి 1.5 అవర్ మూవీ చేయాలంటే తనకు ఇంకా కొన్ని ఎఫర్ట్స్ మనం ఇవ్వాలి. ఎడిటింగ్ కావచ్చు, డబ్బింగ్ కావచ్చు, ఇచ్చారనుకో ఇంకా అద్భుతాలు చేస్తాడు. అది ఈశ్వర్కి నేను మొత్తం ఈ మీటింగ్ పరంగా చెప్తున్నాను. నెక్స్ట్ మూవీ నుంచి ఈసీ నుంచి సపోర్ట్ ఉంటుంది. ఏది ఎడిటింగ్ కావచ్చు, డబ్బింగ్ కావచ్చు, అన్ని సపోర్ట్ నేను ఇస్తాను. మంచిగా చేయి, ఈసారి దూరం తీరిపోవాలి ఈ సినిమా తర్వాత.